నమస్కారం అండి. నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. నేను ఉండేది తెలంగాణ, సికింద్రాబాద్, చిలకలగూడ, హెచ్పి పంప్ యూనిగ్యాస్ ఎదురుగా మా హెల్త్ సెంటర్ ఉన్నది. హెల్త్కి సంబంధించిన ఎన్నో టిప్స్ మేము ఇస్తూ ఉంటాం. మా ప్రాక్టీస్లో అవి ఎన్నో ఇవే టిప్స్ మేము యూజ్ చేస్తూ ఉంటాం, ఇస్తూ ఉంటాం. దానివల్లనే ఫలితాలు మాకు ఉన్నాయి. ఈ ఫలితాలు ఇస్తూ ఉంటాం మేము. మా మూలికలు మా పెద్దోళ్ళు చెప్పింది ఇది చూపెట్టినవి అన్ని మూలికలు మేము దాన్ని పొందుతాం, ఫలితాలు పొందుతూ ఉంటాం. ఇవే మూలికలు అసిడిటీ, గ్యాస్, గ్యాస్ అయిపోయి ఛాతీలో మంట, ఛాతీలో గ్యాస్ అయిన నొప్పి, ఆరు గ్యాస్ ట్రబుల్తో కడుపు ఉబ్బు ఉబ్బిపోతుంది, లోపల ఫ్యాటీ లివర్ కానీ, లివర్లో ఎన్నో ఇన్ఫెక్షన్లు కానీ, ఎన్నో ప్రాబ్లమ్స్ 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 సాల్వ్ సాల్వ్ కావు, ప్రాబ్లం పుట్టుతూ ఉంటాయి. ఇంటేక్ గోళీ వేసుకోదాకా, గ్యాస్ గోళీ వేసేదాకా ఆ గ్యాస్ తక్కువ కాదు. డైలీ గ్యాస్ గోళీ మింగాల్సిందే, గ్యాస్ టానిక్ తాగాల్సిందే, తాగంది దినం గడవది. ఆ గోళీ వేసుకోది మోషన్ ఫ్రీ ఉండదు, గోళీ అవన్నీ అవుతూ ఉంటాయి. దానివల్ల అన్బ్యాలెన్స్ అయిపోయి లేడీస్కి పీసీఓడి, హార్ ఎన్నో ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. పీసీఓడి కానీ, పీసీఓ కానీ ఎన్నో ప్రాబ్లమ్స్ లేడీస్ అవుతాయి. మగ దాంట్లో అవి ఎన్నో ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. అలాగే వచ్చి రాంగ రాంగ స్టామినా తక్కువైపోతుంది, మొగతనం తక్కువైపోతుంది, లివర్ వల్ల, లివర్ ఫ్యాటీ వల్ల తినరు అరగది, డైజెషన్ సరిగా ఉండదు, మోషన్ ఫ్రీ ఉండదు. ఇవన్నీ దానిలో ఒక చిన్న చిట్కా మన ఇంట్లో ఉంటాయి. కొన్ని రెండు వస్తువులు, ఒక్క వస్తువు బయట నుంచి తెచ్చుకోవాలా. ఈ కాంబినేషన్ మంచిగా కలుపుకొని మీరు యూజ్ చేస్తూ ఉంటే దేవుని అలా టకా టక్ తయారైపోతారు, ఏదైనా సాధిస్తారు మీరు. అంత మంచి మేము చేస్తూ ఉన్నాం. దాని ఫలితాలు మేము ఇస్తూ ఉన్నాం అందరికీ. ఇవే ఇస్తాం. డబల్ డబల్ నింపి ఇవ్వాలంటే ఇవ్వచ్చు, చేసుకొని ప్రాక్టీస్ చేయండి మీరు. దాంట్లో డాక్టర్లు అయితే ప్రాక్టీస్ చేయండి, ఇవ్వండి, మంచి ఫలితాలు ఇవి. అన్ని గోళీలు బంద్ అయిపోతాయి. లివర్ని డిటాక్స్ చేస్తే లివర్ని ఫ్యాట్ ఇంత పెద్ద ఫ్యాట్ ఉండని, లివర్ ఇంత ఇన్ఫెక్షన్ ఉండని, మన పేగు పద్నాలుగు మీటర్ పేగు ఉంటుంది, పెద్ద పేగు తొమ్మిది మీటర్లు ఉంటుంది. వారు వచ్చేసి ఇంకో దొడ్డు పేగు ఉన్నదా పెద్ద పేగు, అది చిన్న పే పెద్ద పేగు కింద ఉన్నదా ఇంకో పేగు, అది ఐదు మీటర్లు ఉంటుంది. మొత్తం పద్నాలుగు మీటర్ల పేగు. ఈ మొత్తం రూమ్ నింపినా అది తిరిగినా అవి ఇంకా బయటికి వస్తుంది. అంత పెద్ద పెద్ద పేగుల్లో మంచిగా తినేసి ఖాళీ పండుకుంటే కాదండి, మంచిగా వాక్ చేయాలా, నడవాలా, మన ఆరోగ్యం గురించి ఆరోగ్యం గురించి చూసుకోవాలండి. ఇవన్నీ మనం హెల్త్ గురించి చూసుకుంటే కదా, పొద్దున్న లేస్తేనే మన హెల్త్ ప్రిపేర్ కావాలా, తర్వాత సంపాదించడానికి పోవాలండి. అది దేవుడు రాత్రి రాత్రి రాస్తే ఏడిపోదు, మీ రూపాయి ఏడిపోదు, మీ అన్నం ఏడిపోదు, వచ్చేస్తుంది. వద్దుమంటే తినిపించిపోతారు అందరు, అట్లా అయిపోతుంది ఒక్కొక్కసారి. దాని గురించే ఇది హెల్త్ టిప్స్ మీరు అందరు చేసుకోండి. ఇది అన్నం సోడా తెలుసు కదా, తిన సోడా, తిన సోడా ఒక చెంచా, చెంచా అంటే యాభై గ్రాములు తీసుకోవాలా. నేను వేసి చూపెడుతున్నా మీకు. ఒక ఒక చెంచా ఇది తీసుకున్నాం. సొంటి పొడి, అద్రక్క పౌడర్, సోన్కా పౌడర్, ఇది ఒక్క చెంచా, వెయిట్ ప్రకారం తీసుకోవాలా, ఒక స్పూన్. ఇది వచ్చేసి ఇంకోటి లివర్ని డిటాక్స్ చేస్తుంది, లివర్ని క్యూర్ చేస్తుంది, ఇంత గ్యాస్ అయినా తీసేది. రేవంత్ ఖతాయి, ఖతాసి వచ్చేసి రేవంత్ ఖతాయి అని వస్తుంది. రేవంత్ చీనీ వస్తుంది. చీన్స్ వస్తే చైనా నుంచి వస్తే ఆ చైనాలో పుడితే అలా చీనీ అంటారు, రేవంత్ చీనీ. రేవంత్ ఖతాయి దొరికినా పర్వాలేదు మీకు, రేవంత్ చీనీ దొరికినా పర్వాలేదు. ఒక్కొక్క ఒక్కొక్క దానిలో ఒక్కొక్క మూలికల పేర్లు ఉంటాయండి. దాని పేరే రేవంత్. రేవంత్ అంటే ఏ మూలిక ఏ దేశంలో వస్తే అది ఆ దేశం దాని పేరు తెలుగే వస్తుంది అండి. చైనా వస్తే చీనీ అని వస్తుంది, రేవంత్ చీనీ. ఖతర్స్ వస్తే రేవంత్ ఖతాయి అని వస్తుంది. ఇండియాస్ వస్తే ఇండియన్ రేవంత్ అని వస్తుంది, ఇండియన్ రేవంత్. మన ఇండియన్ వస్తువులు అన్నీ బయటకు పోతాయి, బయట వస్తువులు అన్నీ మనకు వస్తాయి. అదే కదా మన బిజినెస్. అదే అందరికీ చాలా మటుకి మన అన్ని మూలికలన్నీ బయటికి పోతాయి, బయట దేశాలలో పోతాయి, బయట దేశాల పేర్లు ఇక్కడ వస్తాయి. ఎందుకంటే మన దేశాల్లో మనం అంతే వ్యాల్యూ ఉండదు. ఓ పేరు ఏరే ఏరే పేరు వస్తే ఏ దేశం వస్తే దానికి వ్యాల్యూ ఉంటుంది. ఆయుర్వేదిక్ వాడేటోళ్ళు మంచి ఆ పేరు మని తీసుకుంటారు ఆ మూలిక. ఇది రేవంత్ చీన్, ఇది చీన్ది వచ్చింది. ఇది రేవంత్ చీని. ఇది రేవంత్ కథ జర్రా కొంచెం ఇంత డార్క్ ఉండదు, కొంచెం లైట్ ఉంటుంది ఇంగ్లా, అది పర్వాలేదు. రేవంత్ చీని. ఆర్ మన ఇండియాది కొంచెం ఇంకా నలుపు ఉంటుంది, ఇండియాది ఇంకా డార్క్నెస్ ఉంటుంది, ఇంకా నలుపు ఉంటుంది ఇండియాది. ఈ కలిపేసి మంచిగా పౌడర్ కలిపేసి మీరు మంచిగా దాన్ని మంచిగా కలిపేయాలి. లేకుంటే ఎక్కువ చేస్తుంటే ఈ మోతాదుగా యాభై యాభై గ్రాములు వేసి లేక వంద వంద గ్రాములు వేసి ఒక మిక్సీలో కొట్టేస్తే ఒక్క తిప్పేస్తే అది ఏమవుతుంది, తిరిగిపోయినాక ఒక మొత్తం ఒక్క దాంట్లో వచ్చేస్తాయి, ఒక్కటి అయిపోతుంది మొత్తం. ఈ మూడు ఐటమ్ పోయి ఒక్కటి అయిపోతుంది. ఇది ఏం చేయాలండి, పొద్దున మార్నింగ్ తిన్న తర్వాత పది నిమిషాల తర్వాత ఒక స్పూన్ వాటర్ కలుపుకొని ఖాళీ దిప్పేసి తాగేసేయండి. మధ్యాహ్నం అదే టైప్ చేయండి. ఖాళీ తిన్న తర్వాత వాటర్ కలుపుకొని తీసుకోవాలి. నైట్ పడుకునేటప్పుడు బి వాటర్ కలుపుకొని తీసుకోండి. ఇంత గ్యాస్ ట్రబుల్ ఉన్నా కొట్టి తీసేస్తుంది. ఇంత యాసిడిటీ ప్రాబ్లం ఉన్నా, నూనె తాగినా, మీకు ఏ బ్లాకేజ్ ఉన్నా, బి హార్ట్ ఇది ఉన్నదా, ఇది ఇది మంచిగా రక్తంని పల్చగా చేస్తుందండి. రక్తం పల్చగా చేస్తుంది. ఇది మోషన్ని ఫ్రీ చేస్తుంది. మన ఇంత ఇన్ఫెక్షన్ ఉన్నా తీసేస్తుంది. ఇది లివర్ని డిటాక్స్ చేస్తుంది, లివర్ని ఫిల్టర్ చేస్తుంది. లివర్ ఇంత పాడు లివర్ పాడున్నా బి ప్యూరిఫై అవుతుంది. ఆ టూ డేస్లో మీ కడుపు ఇంత ఉబ్బిపోయిన కడుపు అవుతుంది, పొట్ట మీది మెత్తగా అయిపోతుంది, మంచిగా గట్టిగా అయిపోతావు. ఆ, నమస్తే. ఆర్ ఇది మాకు దీవెనలు ఇవ్వండి ఈ వీడియో are అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు విషయాలు తెలుసుకోవాలంటే మా ద్వారా నా నంబర్ తీసుకోండి, four nine eight four nine four six one two three two. Hakeem Abdul Jabbar, Al Shifa Health and Wellness Center.